Praise the lord అండి. మన మధ్యలో ఒక అద్భుతమైన సాక్ష్యం ఉంది. ఈ బ్రదర్ పేరు సత్య. వాళ్ళైతే ఎయిట్ ఇయర్స్గా మరి సంఘానికి రావడం జరుగుతుంది. అప్పటి నుంచి ఇక్కడ వచ్చే వాక్యాలను బట్టి మేము ఎంతగానో బలపడుతున్నామని చెప్తున్నారు. మరి తనైతే ఒక నార్మల్ జాబ్ చేస్తుండేవారంట. తనైతే ఏది ఆశించారో విశ్వాసంతో ప్రేయర్ చేయించుకున్నప్పుడు దేవుడు ఎలా కృప తెరిచారో ఒకసారి వారి మాటల్లో విందాం.
అందరికీ వందనాలండి. నా పేరు సత్య. నేను ఈ సంఘానికి టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి వస్తున్నాను. అయితే రెండు వేల ఇరవై మూడు జనవరిలో నేను జాబ్ చేంజ్ అయ్యానండి. ఒక కంపెనీలో జాయిన్ అయ్యాను. అయితే అక్కడ salaries four months five months కల్లా పెండింగ్ ఉండేది. చాలా ప్రాబ్లమ్స్ రావడం వల్ల నేను నవంబర్ కల్లా జాబ్ మానేశాను. మానేసి ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేశాను. అది టూ మంత్స్ చేసేటప్పటికి మొత్తం లాస్ అయిపోయింది. ఇంకా అప్పులు ఎక్కువైపోయినాయి, తినడానికి తిండి లేని పరిస్థితి అయిపోయింది. పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాము. ఇంకా చనిపోదామని స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత మొన్న జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జనవరిలో డాడీ దగ్గరికి వచ్చి ప్రేయర్ చేయించుకున్నాము. డాడీ ప్రేయర్ చేశారు, దేవుడు ద్వారం తెరుస్తాడు, నీకు మళ్ళీ కోల్పోయినవన్నీ తిరిగి పొందుతావని డాడీ ప్రేయర్ చేసి కొంత మనీ ఇచ్చి రైస్ బ్యాగ్ ఇచ్చి పంపించారు. ఆ తర్వాత కొన్ని రోజులకి రావాల్సిన మనీ వచ్చింది, కొన్ని అప్పులు తీరినాయి. అయితే జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నాము. ఫిబ్రవరిలో నాగార్జున కన్స్ట్రక్షన్లో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, తీసుకోలేదు. మళ్ళీ నేను యెహెజ్కేలు ఎండి నియమకులతో మాట్లాడినట్లు అదే కంపెనీలో జాబ్ కావాలని ఎత్తిపెట్టి ప్రేయర్ చేశాము. అయితే ఏప్రిల్లో మళ్ళీ పిలిచారు, మళ్ళీ ఇంటర్వ్యూ చేశారు. అంతా ప్రాసెస్ అయిపోయింది, కానీ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ లేదని ఆపేశారు, ఇంకా ఆగిపోతుంది అని చెప్పారు. అప్పుడు డాడీ దగ్గరకు వచ్చి మళ్ళీ ప్రేయర్ చేసుకున్నప్పుడు డాడీ ఏం చెప్పారంటే, ఎక్స్పీరియన్స్ని బట్టి తీసుకున్నాను కాక అని ప్రేయర్ చేశారు. డాడీ ప్రేయర్ చేసిన నెక్స్ట్ వీక్కి ఆఫర్ లెటర్ రిలీజ్ అయింది. అయితే నేను కంపెనీలో జాయిన్ అయ్యాను, ఇప్పుడు బాగానే ఉంది. కానీ మీరు ప్రేయర్ చేయండి, దేవుడు ద్వారం తెరుస్తాడని అడిగినప్పుడు డాడీ ప్రేయర్ చేశారు. ఆ విధంగా నా నెక్స్ట్ వీక్ నాకు ఆఫర్ లెటర్ రిలీజ్ అవ్వడం, ఆ తర్వాత ఫిబ్రవరి ట్వంటీ ఫిఫ్త్కి నేను జాయిన్ అయ్యాను. అంత మంచిగానే ఉంది. దేవుని కృప వల్ల దేవుని కృప వల్ల మేము ఇవాళ ఎలా ఉన్నాము.
ఎప్పుడైతే రక్షణ పొంది విశ్వాసాన్ని కాపాడుకుంటావో, ఎస్పెషల్లీ మూడు వారాలు చెప్తున్నాం అబ్రహాం ఆశీర్వాదం గురించి. ఇలాంటి వాక్యాలు ఎప్పుడైతే క్లెయిమ్ చేసుకుంటున్నావో, ఒకవేళ మధ్యలో ఏదైనా ఒడిదుడుకులు ఏర్పడి నువ్వు కిందకి వెళ్ళినా పైకి వచ్చేస్తావు. ఒకవేళ ఆర్థికంగా ఏదన్నా పరిస్థితులు కానీ అనారోగ్య పరిస్థితులు కానీ ఏమైనా ఏర్పడితే కృంగిపోయి ఇక నా లైఫ్ అయిపోయింది, నేను చచ్చిపోతా అనే మైండ్ ఆత్మీయుడికి రాకూడదు. అంటే పరలోక నేస్తంలో అసలు రాకూడదు. దాని అడ్రస్ మనకు కనబడకూడదు. సూసైడ్ స్పిరిట్ అనేది కనబడకూడదు. హల్లెలూయా. నీ వెనకాల దేవుడు ఉన్నాడు, నీతో దేవుడు ఉన్నాడు. Right, God bless you.